ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
ప్రొద్దుటూరులో రోజు రోజుకు పెరిగిపోతా ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ, జూదం కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు, నేను కాదనను. అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు, ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు, ఇంకా ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన వాళ్ళు నాయకులను చెప్పుకుంటున్నారు, నా దృష్టిలో నాయకులు కాదు. ఇంకా వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు. ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండే అసాంఘిక కార్యకలాపాల పాతదానాలతో పాటు నూతన వరవడికి కూడా శ్రీకారం చుట్టారు. నూతన వరవడి, ఆ నూతన వరవడే క్యాష్నో. మన పేపర్లో కూడా బాగా రాసినారు క్యాష్నో అని చెప్పి. అది కూడా మా పత్రిక రాయలే. ఒకవేళ మా పత్రికని ఏదన్నా అనుకుంటే ఏదో సాక్షి మాదిలే అనుకోవచ్చు. ఆంధ్రజ్యోతి రాసింది అబ్బా ఇది. ఇది ఆంధ్రజ్యోతి సెంటర్ పేజీలో ఒక పేపర్ అంతా రాసింది, ఒక పేపర్ అంతా. ఇది నూతన వరవడి. కడప నుంచి, అంటే ప్రొద్దుటూరులో ఉండే ధనికవంతులైనటువంటి వ్యాపారస్తుల యొక్క పిల్లలను, యువకులను ఆకర్షించి కడప నుంచి గోవాకు ఫ్లైట్ టికెట్లు వాళ్ళే అరేంజ్ చేస్తారు, అక్కడ రూమ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. 1,00,000 రూపాయలు డబ్బు కట్టాలా. ఆడికి పోయిన తర్వాత జూదం ఆడచ్చు, మందు తాగొచ్చు, అమ్మాయిలతో వ్యభిచరించవచ్చు. ఇది కడప టు గోవా. ఇంకొక ఫ్లైట్ కూడా హైదరాబాద్ నుంచి గోవా. ఇంకొక ఫ్లైట్ కూడా బెంగళూరు టు గోవాకు సమీపంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడ ఇండిగో విమానానికి బుక్ చేసినారు. ఇవన్నీ ఇండిగో.
ఆ ఇండిగోలో కూడా వాళ్ళు బుక్ చేసినది కూడా ఈ నెల 23, 24, 25 బుక్ చేసినారు. 23, 24, 25 ఈ నెల కడప నుంచి హైదరాబాద్కు సాయంకాలం 4:35 ఫ్లైట్ ఉంది. ఇండిగోనే హైదరాబాద్ నుంచి గోవాకు నైట్ ఉంది 10 గంటలకు, దీన్ని బుక్ చేసినారు. బెంగళూరు నుంచి సింధుదుర్గ్ గోవాకు సమీపంలో ఫ్లైట్ నెంబర్ 91. ఈ 3 ఫ్లైట్లకు ఈ క్యాసినో కోసం అని చెప్పి బుక్ చేసినారు. అంటే వీళ్ళంతా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పట్టణంలో ఉండే ధనవంతులైనటువంటి పిల్లలను, వ్యాపారస్తులైన ధనిక పిల్లలను ఆకర్షించి వ్యసనానికి బానిసలు చేసి మందుకు, అమ్మాయిలకు, ముఖ్యంగా జూదానికి. ఇది గత కొన్ని నెలలుగా జరుగుతుంది. అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి సంవత్సరమేం జరగబట్టి చాలాసార్లు పేపర్లలో కూడా వచ్చింది. 2-3 సార్లు మా పార్టీ లీడర్లు కూడా మాట్లాడినారు. ఈ విషయాలన్నీ పోలీసులకు తెలియదా అంటే పోలీసులకు స్పష్టంగా తెలుసు. మేము మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకులం పత్రికలలో రాసిన తర్వాత పోలీసులకు తెలుస్తుందే. ప్రజలు మాట్లాడుకునే దానికంటే ముందు, ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడేదానికంటే ముందు, పత్రికలు రాసేదానికంటే ముందుగానే పోలీసు కనిపెడుతుంది. అదే పోలీసు గొప్పతనం. కానీ నియంత్రించలే. నియంత్రించకపోవడానికి కారణం పోలీసుల యొక్క సామర్థ్య లోపం కాదు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. నేను ప్రభుత్వంలో ఉండేప్పుడు చెప్తానా, ప్రతిపక్షంలో ఉండేప్పుడు చెప్తానా? ప్రభుత్వంలో ఉండేటప్పుడు పోలీసులు గొప్పోళ్ళు అంటే అది మా ప్రభుత్వం కాబట్టి పొగిడినామని అనుకోవచ్చు. ప్రతిపక్షంలో ఉండేప్పుడు విమర్శిస్తారు, మమ్మల్ని బాధ పెడుతున్నారు, అట్ట చేస్తాను అట్ట చేస్తారని. బాధ పెట్టినట్టు బాధ పెట్టామని చెప్తాం, చేసినట్టు చేసినామని చెప్తాం, చేయనట్టు చేయలేదని చెప్తాం. మరి ప్రతిపక్షంలో ఉండి మేము పోలీసులు అసమర్థులు కాదు అని చెప్తానా నేను? సమర్థత కలిగిన వాళ్ళే పోలీసులు. నియంత్రించాలనుకుంటే ఈ అసాంఘికమైన కార్యకలాపాలను 24 గంటలు నియంత్రిస్తారు. లేదంటే ఒక వారం, లేదంటే ఒక నెల. మట్కా లాంటి జబ్బులైతే కనుక క్యాన్సర్ అది సంవత్సరం. ఈ క్యాష్లో అయితే ఒక నెల చాలు. మరి సమర్థత కలిగిన పోలీసులు విధి నిర్వహణలో ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు, ఎందుకు వాళ్ళు నియంత్రించలేదు, ఈ యువత పాడైపోతుంటే గమ్మునుండారు అంటే గన ఈ యువతను పాడు చేస్తాండేదే, ఈ జూద నిర్వహణ చేస్తాండేదే ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, టీడీపీ కౌన్సిలర్లు. ఏం చేస్తారు?
వరదరాజురెడ్డి అసెంబ్లీలో మాట్లాడతాడు ఈ ఊర్లో జూదాలు ఉన్నాయని. వాళ్ళ కొడుకు కొండారెడ్డి ఏమో మా వాళ్ళకు జూదానికి లైసెన్స్ ఇచ్చినాం, గేట్ ఎత్తినాం, గమ్మునుండని పోలీసు వాళ్ళకు చెప్తాడు, స్థానికంగా ఉండే పోలీసు వాళ్ళకు. మళ్ళీ వరదరాజురెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన దానికి పనిచేయాలనా, లేకపోతే కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తేయాలనా? కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తుతున్నారు. కారణం, తండ్రి కొడుకులు కూడబలుక్కొని నేను అసెంబ్లీలో శుద్ధపూస మాదిరి మాట్లాడతా, ప్రొద్దుటూరులో మాత్రం నువ్వు చేయాల్సిన పనులు చేసి డబ్బు సంపాదించు, మన వాళ్ళు సంపాదించుకుంటే సంపాదించుకొని పోలీసుల దగ్గర ఒత్తిడి లేకుండా చూడని చెప్పి చేస్తున్నారు. అందుకే పోలీసులు ఏం చేయలేకున్నారు. సమర్థత కలిగిన పోలీసులు, బాధ్యతగా పనిచేయాల్సిన పోలీసులు వారి బాధ్యతగా పని చేయకుండా ఉండడానికి కారణం రాజకీయ వ్యవస్థ. ఈ సమాజంలో జరుగుతాండే తప్పులకు కారణం పోలీసులు కాదు, మనుషుల యొక్క వ్యసనాలు. ఆ మనుషుల యొక్క వ్యసనాలను సొమ్ము చేసుకునే దానికోసం స్వార్థపరులు చేసే పనులు. అట్టి స్వార్థపరులకు అనుకూలంగా రాజకీయ వ్యవస్థ పనిచేయడం, ఆ రాజకీయ వ్యవస్థ యొక్క కనుసన్నల్లో పోలీసు వ్యవస్థ నడవడం, ఇది సమాజానికి నష్టం. ఎంత నష్టం జరుగుతుందంటే రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే ఈ పనులు మానుకోండి, దీని వలన మీరు చేస్తా ఉండే తప్పు ఎట్లాంటిదంటే గన, ఈ దేశంలో ఉండే యువత మత్తు పదార్థాలకు, జూదాలకు వ్యసనపరులైపోతే యువత శక్తి నిర్వీర్యమైపోతుంది. ఈ దేశ ప్రగతికి యువత శక్తే హిమాలయ పర్వతం లాంటిది, అంత గొప్ప శిఖరం లాంటిది. అటు యువత ఈ శక్తిని నిర్వీర్యం చేస్తే ఈ భారతదేశ ప్రగతికి పెద్ద అడ్డుగోడ. దయచేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మానుకోండి పనులు చేసేది. ఇక పోలీస్ అధికారులను కోరుతా ఉన్నా, విన్నవిస్తానా పోలీస్ అధికారులకు, ఎస్పీ గారికి రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తానా, యువ ఐపీఎస్ యువకుడు ఆయన కొత్తగా వచ్చినాడు, విశ్వసిస్తానా మేలు చేస్తాడు సమాజానికి అని చెప్పి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతాండే అసాంఘికమైన కార్యకలాపాల అన్నిటిపైన మీరు దృష్టి సారించండి ఎస్పీ గారు. ఇక్కడ వీళ్ళు చేస్తానేదంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే. ఇక్కడ ఎవరెవరు ఏమేం చేస్తారని అన్ని విషయాలు ఇక్కడ ఉండే పోలీసులకు తెలుసు. ఆ పోలీసులు బాధ్యతగా పని చెయ్యాలి అనుకుంటే వారి బాధ్యతగా పని చెయ్యకుండా దొంగల చేతులకు సంకెళ్ళేయాల్సిన పోలీసుల యొక్క డ్యూటీకి, విధికి, నిర్వహణకు సంకెళ్ళేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? వాళ్ళకు అనుకూలంగా పని చేయకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారు, వీఆర్లో పెడతారు. దానికోసం వాళ్ళ పని చేయాలా? వాళ్ళు పని చేసేటప్పుడు ఎట్లా వాళ్ళు పని చేస్తున్నాం కాబట్టి మనం కొంత లాభపడదాంలే అని చెప్పి వాళ్ళలో కొంతమంది అవినీతి పరులైన అధికారులు లంచాలకు మరిగింటారు. ఎంత యువత పాడైపోతుంది ఈ ఊర్లో అంటే, తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ఈ ఊర్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా బంగ్యాకు దొరుకుతుంది. నేను బంగ్యాకు తెచ్చి ఇక్కడ ప్రదర్శించి మీకు చూపించగలను. కిరాణా షాప్ లేకపోతే ఒక కాల్గేట్ టూత్ పేస్ట్ అంటే ఎట్లా తీసుకురావచ్చునో, ప్రొద్దుటూరులో బంగ్యాకు కూడా ఆ విధంగా తీసుకురావచ్చు ఎస్పీ గారు. నేను తెచ్చి ఇక్కడ పెట్టి మీకు ప్రదర్శన చేయగలను. కానీ బంగేకు అమ్మేవాన్ని మీరు పట్టుకోవాలా, కేసు పెట్టాలా? బంగ్యాకు తాగేవాన్ని తాగనీయకుండా చూడాలా? ఈ బంగ్యాకు అమ్మేవానికో జూదాలు నిర్వహించేవానికో వత్తాసు పలికే రాజకీయ నాయకుల చేతులకు బేడీలు వేయాలా? కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుండే ఈ తరుణంలో మేము బంగాకి చూపించినామనుకో, బంగాకు నీ దగ్గర ఉండకూడదు కదా, నిషిద్ధమైనటువంటి నేరానికి అనుకూలమైనటువంటి ఆ వస్తువు నీ దగ్గర ఉండకూడదు కాబట్టి నీ మీద బెయిలబుల్ నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేస్తామని చెప్పి మమ్మల్ని రిమాండ్ పంపిస్తారు, ఆడోళ్ళని కూడా పంపిస్తారు లాస్ట్కు. దానికోసం నేను తెచ్చి చూపించలేకపోతున్నా. లేకపోతే బంగ్యా కూడా ఈ ఊళ్ళో పేస్ట్ లాగా సబ్బులాగా దొరుకుతుంది. ఎక్కడ చూసినా యువత తాగి మత్తుకు బానిసలైపోయి, శక్తి నిర్వీర్యమైపోయి, సోమరులైపోయి, అసలు వారు 25-30 సంవత్సరాల పిల్లలు, నేను నిజమే చెప్తా ఉన్నా, వివాహానికి కూడా తరంగారు వాళ్ళు. 25-30 సంవత్సరాల యువకులు బంగ్యాకు మరిగితే గంజాయికి దాంపత్య జీవిత సుఖానికి కూడా వాళ్ళు తరంగారు. వాళ్ళ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం, వాళ్ళ తల్లిదండ్రుల బాధ. బంగాకి తాగే ఈ ఊర్లో పిల్లల యొక్క తల్లిదండ్రులపై మీరు అడగండి, వాళ్ళు చెప్తారు కథలు కథలుగా. వీటిని నియంత్రించరు. తెలుగుదేశం పార్టీ అడ్డం. క్యాష్లో అయితే ఎంత ఎక్కువైపోయింది ప్రొద్దుటూళ్ళు అంటే గోవాకు క్యాష్నోకు. ఇది నేను బాగా చెప్తాను ఎస్పీ గారికి. ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ గోవా ట్రిప్ క్యాష్నో అనే జూదం మెల్లగా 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 ప్రొద్దుటూరు నుంచి కడపకు చేరుతుంది, కడప నుంచి ఆళ్లగడ్డ చేరుతుంది, నంద్యాల చేరుతుంది, కర్నూలు చేరుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృలంకంగా వ్యాప్తి చెందుతుంది. ఇది ప్రొద్దుటూరులో ప్రారంభమైనటువంటి ఈ క్యాషినో జూదాన్ని ప్రారంభ దశలో మీరు అణిచివేయకపోతే క్యాన్సర్ కణాలు శరీరాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి మనిషి ప్రాణాన్ని తీస్తాయో, ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధనికుల యొక్క వ్యాపారస్తుల యొక్క పిల్లలను సర్వనాశనం చేస్తుంది. ప్రొద్దుటూరు ఉండే వ్యాపారస్తులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల మీదనే టార్గెట్ చేస్తున్నారు. డబ్బు ఉంది కాబట్టి, జూదం ఆడగలిగిన స్తోమత, డబ్బు ఇవ్వగలిగిన స్తోమత ఉంది కాబట్టి వ్యాపారస్తుల యొక్క పిల్లల మీద టార్గెట్ చేస్తున్నారు. వ్యాపారస్తులారా, ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాపారస్తులారా, ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నలో జరుగుతుంది. పేపర్లో స్పష్టంగా రాసినారు, పేర్లు కూడా రాసినారు. నా నోటితో చెప్పడం ఎందుకు? వైఎంఆర్ కాలనీ అన్నారు, ఇంకోటి అన్నారు, అన్ని చెప్తున్నారు. ఎవరెవరైంది? ప్రతి నెలకు ఒకసారి, ప్రతి 2 నెలలకు ఒకసారి, ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక ట్రిప్. అక్కడ పోయిన తర్వాత జూదం ఒకటేనా లభ్యమయ్యేది? దాంట్లో వ్యభిచారం, పిచ్చలు విడి తాగుడు, క్యాష్ కథ అయిపోయింది, బంగ్యా కథ అయిపోయింది, విచ్చలవిడి. నేను చూపించమంటే చూపించగలుగుతా. బియ్యం అక్రమ రవాణా, చౌక దుకాణాలలో పేదవారు తీసుకోవాల్సిన ఆహారంగా భుజించాల్సినటువంటి బియ్యాన్ని ఈ ప్రొద్దుటూరు కేంద్రం హెడ్ క్వార్టర్స్ ఇదే ప్రొద్దుటూరే. అక్రమ బియ్యం రవాణాకు పేదవారు భుజించాల్సినటువంటి భోజనాన్ని బియ్యం సొమ్ము చేసుకొని ఇక్కడ మళ్ళా ఈ నుంచి దందా. అది పేపర్ రాసింది, అది కూడా మేము రాయలే, అది కూడా ఏమన్నా మేము రాసినామనుకుంటే మళ్ళీ అదేమన్నా పొరపాటు. ఇది ఈనాడు, మా పత్రిక కాదు మిత్రులారా, ఇది మా పత్రిక కాదు, ఈనాడు పత్రికలో రాసింది. ప్రొద్దుటూరు కేంద్రంగా చేసుకొని అక్రమ బియ్యం రవాణా ప్రొద్దుటూరు ఈనాడు పత్రిక రాసింది. దీంట్లో ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండారని పత్రికలు తప్పు రాస్తే అధికారంలో లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేయగలుగుతుంది? ఒకవేళ చేస్తా ఉంటే నేనే చెప్తాను కదా, నియంత్రించండి, పట్టుకోండి. మీరు ఎవరెవరి మీద రెడ్ బుక్ పెట్టి ఏమేమో చేస్తామని చెప్పినప్పుడు, చేయని తప్పులకు శిక్షలు వేస్తామని మీరు చెప్పినప్పుడు, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బియ్యమో పాడో పరదేశో జూదమో నిర్వహిస్తా అంటే చర్యలు తీసుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులారా, మీ పోలీసులకు చెప్పండి.
మీరు నియంత్రించలేకపోతున్నారు అక్రమ బియ్యం రవాణాను అంటే మీరు అసమర్థులై కాదు, వ్యాపారం చేస్తున్నారు. పేదవాని ఆకలితో మీరు వ్యాపారం చేస్తున్నారు. మీ పార్టీలో ఉండే కౌన్సిలర్లే, మీ పార్టీలో ఉండే కౌన్సిలరే 5వ వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు, 3వ వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు రామాంజనేయ రెడ్డి. పట్టుకున్నారు అధికారులు. నీవు నీ కొడుకు ఒత్తాసు పలుకుతున్నారు. పోలీసులు చూసి చూడనట్టుంటున్నారు. కారణం మళ్ళీ రాజకీయ వ్యవస్థే, మళ్ళీ ఎమ్మెల్యే గారే. ఇసుక, అక్రమ ఇసుక ఇంటికి ఊరిక వాడుకోమని చెప్తే ఏట్లో జేసీబీ మిషన్లు పెడతారా? ప్రొద్దుటూరు రేట్లో జేసీబీ మిషన్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకాడ తీసుకుపోయి రాసులు రాసులుగా గుట్టలు పోసి డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ టిప్పర్లు పెట్టి ఆళ్లగడ్డకు, నంద్యాలకు, మదనపల్లెకు, బెంగళూరుకి ఇసుకను రవాణా చేస్తారా? ఈ ఏరంతా ఖాళీ చేసి ధనార్జన చేసి తాగడానికి నీళ్లు కూడా లేకుండా చేసే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు తెలుసు? ఏం చేస్తున్నారు? ప్రేక్షక పాత్ర వహించినారు. కారణం వరదరాజులరెడ్డి, కొండారెడ్డి, వాళ్ళ కౌన్సిలర్లు, ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులు. ఇక విచ్చలి విడిగా నకిలీ మద్యాన్ని ఎక్కడ చూసినా అక్కడ అమ్ముతున్నారు. నకిలీ మద్యం పేదవాళ్ళ యొక్క రక్తాన్ని చెమట రూపంలో మార్చి మీకు 130 రూపాయలు క్వార్టర్కి ఇస్తే 130 రూపాయల విలువ కలిగిన వాని రక్తాన్ని మీరు తాగి విషాన్ని దాపుతున్నారు వానికి. కసాయి మనుషులారా మీరు, ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, వారి పేదవాని యొక్క రక్తాన్ని తాగుతున్నారు, వారికి మీరు విషాన్ని ఇస్తున్నారు మద్యం రూపంలో, నకిలీ మద్యం రూపంలో. QR code పెట్టి ఆడ చెక్ చేసినా వాడు నకిలీ మద్యం వస్తుంది. ఎక్కడ చూసినా ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకుంటే ఎక్కడ చూసినా నకిలీ మద్యమే. ఈ పేపర్లో కూడా రాసినారు యమ డ్రింకర్లని. అంటే విపరీతంగా మద్యం సేవించి బంగ్యాకు దాగి మత్తులో తూలుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ తాగడం, బండ్లు దోలడం, ప్రమాదాలకు గురి కావడం, వాడన సావడం, ఇంకొకనన్నా చంపడం, వీటన్నిటికీ కారణం మద్యం, బంగ్యాకు, మత్తే. ఇంకా చెప్తానా ఎస్పీ గారికి, మీ పోలీసు అధికారులకు అన్నీ తెలుసయ్యా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జూదము మళ్ళీ మొదలైంది. మంగతై, రమ్మి, ఇల్లీగల్.
మీరేమో వచ్చిన తర్వాత అంతకుముందు ఎస్పీలు అంతకుముందు ఉండేవాళ్ళు వరదరాజురెడ్డి యొక్క ఒత్తిడికి గురై జార్జి క్లబ్బు ఇంకో క్లబ్బు తెరిపించి జూదం ఆడిపించినారు. అది తప్పు, ఆడకూడదని మేము చెప్పినాం. మా మాట వినకుండా వరదరాజురెడ్డి గారు బలవంతంగా తెరిపించినారు ఎస్పీకి చెప్పి. కానీ మీరు వచ్చిన తర్వాత నిజాయితీ కలిగిన యువ ఐపీఎస్ ఈయన వచ్చిన తర్వాత జార్జి క్లబ్ క్లోజ్ చేసినారు. అభినందనలు మీకు, మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే అది కనిపించినది. ఇక కనిపించకుండా ప్రొద్దుటూరులో జూదం జరిగే ప్లేసులు చెప్పమంటే నేను మీకు స్వయంగా వచ్చి చెప్తాను. నేను పత్రిక ద్వారా కాకుండా స్వయంగా రేపు వచ్చి మీకు అన్ని విషయాలు చెప్తా. నేను ఎక్కడెక్కడ జూదం ఆడేది 10 ప్లేసులు చెప్తా. ఈ ప్రొద్దుటూరు టౌన్ కానీ చుట్టుపక్కల పల్లెలు కానీ 10 ప్లేసులు చెప్తా. ఆ 10 ప్లేసులలో జూదం ఆడిపిస్తానేది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ నాయకుడికి ఒత్తాసు పలుకుతానేది కొండారెడ్డి. ఆ కొండారెడ్డి చెప్తానేది సంబంధించిన ఎస్ఐలకు, అధికారులకు. వాళ్ళకు తెలిసి ఏమీ చెయ్యలేక ఇక విధిలేని పరిస్థితుల్లో మామూలకు మరిగినారు. ఇది సత్యమో అసత్యమో నేను మిమ్మల్ని కలిసిన తర్వాత, మీకు వివరాలు ఇచ్చిన తర్వాత మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు విచారించుకోండి. నేను చెప్పినా కాబట్టి 2 రోజులు 3 రోజులు స్టాప్ చేయొచ్చు, ఒక వారం తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది. మీరు విచారించుకోండి మీ ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా. నేను చెప్పినట్టన్నీ రైట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పొరపాటున కూడా అబద్ధాలు చెప్పమండి. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండేది అక్రమ బియ్యం రవాణా, అక్రమ ఇసుక రవాణా, ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు, జూదం నిర్వహణ, ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్ దొరికినట్టు బంగ్యాకు, ఏ బ్రాందీ షాపులో చూసినా నకిలీ మద్యం, ఇవి చాలా అన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు క్యాష్నో గోవా, అమ్మాయిలు, తాగుడు, మత్తు పదార్థం. ఇంక ఏంది ఇక్కడ లేంది ప్రొద్దుటూరులో? ఏంది లేదు ఇడ? నకిలీ మద్యం అమ్మిరి, బంగ్యాకమ్మిరి, బియ్యం దోలిరి బీ పేదలయ్యి, ఇసుక అమ్ముకుని ఏట్లో గోవాలు తీసుకుపోయి అమ్మాయిలను జూదానికి ఎరవేసిరి, ధనవంతుల పిల్లలను మట్కాలు ఆడిపించిరి, క్రికెట్ బెట్టింగులు నిర్వహించిరి. ఏం లేవిడా. ఖచ్చితంగా నా మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు దేనికి కేర్ ఆఫ్ అడ్రస్, దేనికి అడ్డా అంటే ఒకప్పుడు ఈ శుద్ధపూస మాటలే మాట్లాడినారు. వరదరాజురెడ్డి గారు మాట్లాడినారు మా మీద అభియోగాలు, ఇంకొక ఆయన మాట్లాడినాడు, ఆయన పేరు ఉచ్చరించేదానికి కూడా నాకు సిగ్గు, బలహీనం, ఆ పేరు ఉచ్చరించినా కూడా నాకు మంచిది కాదు. శుద్ధపూస మాటలు మాట్లాడినారు.
అమ్మవారిశాల మనకు ప్రొద్దుటూరు అంటే మతికొచ్చాది, సుకూరు బిర్యానీ మతికొచ్చాది, కాలనీలో సుబ్బరాయని పెన్నం దోశ మతికొచ్చాది. ఇవన్నీ చెప్పినారు శుద్ధపూస మాటలు. ఈ బుద్ధు దేనికి అడ్డా వస్తాందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతానా నేను. సుకూరు బిర్యానీకా, అమ్మవారిశాల నుండి అమ్మవారి యొక్క ప్రతిష్టకా, లేకుంటే సుబ్బరాయని దోశకా? దేనికి? క్యాష్నోకు ప్రతిష్ట. Care of address Proddatur casino. ధనవంతులైన పిల్లలు ఎవరైనా సరే, వ్యాపారస్తుల పిల్లలు ఎవరైనా సరే లగ్జూరియస్గా గోవాకు పోయి 1 లక్ష కొడితే టికెట్లు రూములు అరేంజ్ చేస్తారు. ఒక 4 రోజులు 5 రోజులు ఉండి జూదం విచ్చలవిడిగా ఆడి, విచ్చలవిడిగా మద్యం సేవించి, అమ్మాయిలతో సుఖించి, ఒళ్ళు గుళ్ళు సుల్ల చేసుకొని ప్రొద్దుటూరు రావచ్చు. దీనికి కేర్ ఆఫ్ అడ్రస్. మంగతైకి అడ్రస్ వరదరాజురెడ్డి గారు ప్రొద్దుటూరు. ఇంకొక ఆయన కూడా చెప్తానా, వరదారికి కాదు శుద్ధపూస ఉన్నాడు, అసలు శుద్ధపూస. ఆ మాటలకు కోళ్ళే నీళ్లు తాగవు, అట్టుంటాయి ఆ మాటలు. దేనికి? మంగతైకి, క్యాసినోకు, అక్రమ బియ్య రవాణాకు, నకిలీ మద్యానికి, అక్రమ ఇసుక రవాణాకు, మంగతైకి, మట్కాకు, జూదానికి, క్రికెట్కు, అక్రమ బియ్యం రవాణాకు, అక్రమ ఇసుక రవాణాకు, క్యాసినోకు, దేశంలో ఉండే అన్ని రకాల అసాంఘికమైనటువంటి అన్ని కార్యక్రమాలకు ప్రొద్దుటూరు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మరి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, ఎన్నికలప్పుడు అంత గట్టిగా మాట్లాడినారు కదా, నేను అధికారంలోకి వచ్చి ఇవన్నీ నియంత్రిస్తా, ఉక్కు పాదం పెడతా అని చెప్పి. ఉక్కు పాదం పెట్టకపోయినా పర్వాలేదులే, నీ మామూలు పాదం పెట్టి అనిసినావా? ఆ శుద్ధపూస మాట్లాడినాడు ఒక ఆయన, సుబ్బరాయని బిర్యానీకి, సుగూరు బిర్యానీకి సుబ్బరాయని దోశకని. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయనే నడుపుతున్నాడు. ఆయన వరదరాజురెడ్డి మనుషులు కౌన్సిలర్లు కలిసి ఇవన్నీ చేస్తున్నారు. బియ్యం దోలేదు వాళ్ళే, ఇసుక దోలేదు వాళ్ళే, క్యాష్లో చేసేది వాళ్ళే, నకిలీ మద్యం అమ్మేది వాళ్ళే. అన్ని సర్వ పాపాలు ఈ ఊళ్ళో జరగడానికి కారణం ఎస్పీ గారు వీళ్ళే. వీళ్ళు ఉండారు కాబట్టి మీ పోలీసులు అచేతనంగా మిగిలిపోయినారు. మీ పోలీసుల యొక్క చేతులకు వాళ్ళు సంకెళ్ళేసినారు, ముందుకు కదలనీయకుండా. సమర్థత కలిగిన పోలీసులను సైతం విధి నిర్వహణలో జాగ్రత్తగా పనిచేయకుండా అడ్డుపడతా ఉండేది ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని అధికార పార్టీ రాజకీయ వ్యవస్థ.
మాకు పోలీసులు అంటే గౌరవం ఉంది, పోలీసుల సామర్థ్యం మీద నమ్మకం ఉంది. కానీ సమాజానికి నష్టం జరుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతూ ఉంది. ఆ నష్టం కడప జిల్లా యువ ఎస్పీ గారికి నేను విన్నవించేది ఏంటంటే, ఇది సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి నష్టం కాదయ్యా. యువత శక్తి నిర్వీర్యమైపోయి ఈ దేశ ప్రగతి సర్వనాశనం అయిపోయేదానికి, కుటుంబాలు చిన్నాభిన్నమైపోయేదానికి గంజాయి కానీ, క్యాష్నో కానీ, జూదాలు కానీ, మద్యం కానీ ఇవన్నీ కూడా నియంత్రించండి. అధికార పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క ఒత్తిళ్లకు మీ వాళ్ళు లొంగకుండా ప్రొద్దుటూరులో ఉండే అధికారులు నిజాయితీగా పనిచేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఉండే వ్యాపారస్తులకు నేను కళ్ళు తెరసమని, కళ్ళు తెరుచుకొని జాగ్రత్తగా మీ పిల్లలను గమనించమని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తాను. రెండు చేతులు ఎత్తి నమస్కరించి, ఒక్కసారి జూదానికి, ఒక్కసారి మత్తుకు దగ్గరైన తర్వాత ఏ యువకుడైనా తిరిగి దాంట్లో నుంచి బయటికి రావడం అన్నది జరగదు తల్లిదండ్రులారా. వాడి జీవితం సర్వనాశనమవుతాది, వాడి వివాహ బంధానికి కూడా తరం కాకుండా పోతాడు. దయచేసి మీరు జాగ్రత్త పడండి. ఈ ప్రొద్దుటూరులో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ నియోజకవర్గంలోని యువతను సర్వనాశనం చేస్తాంది, ప్రజానీకాన్ని సర్వనాశనం చేస్తాంది ఈ పనుల వల్ల. గొర్రె కషాయమాన్ని నమ్మినట్టు ఈ దుర్మార్గులకు నమ్మి మీరు ఓటేసినారు. మరి వరదరాజులరెడ్డి రేపొద్దున ప్రెస్ మీట్లో నేనేమి తీసుకోను డబ్బు, నేనేమి చెప్పను అట్లాంటి పనులు, నేను నియంత్రిస్తా, నాకు అట్లాంటి అలవాట్లు లేవంటే నా ప్రశ్న ఒకటే. రేపటి ఆయన ప్రెస్ మీట్కి నా ప్రశ్న ఇప్పుడు ఒకటే, అదే నిజమైతే ఎందుకు ఈ ఊర్లో నియంత్రించలేకుండా ఉంటాను నేను? నియంత్రించలేకపోతే అప్పుడు చెప్పుడు పోలీసు వాళ్ళ మీద ఎస్పీకి, నేను ఏడా ఏ పోలీసు వాళ్ళకు చెప్పలే, నా కొడుకు ఏడా చెప్పలే, మేమంతా శుద్ధపూసలం కరెక్టు, మీ పోలీసు అధికారులు అసమర్థులు, చేతగానోళ్ళు, లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి మా మాట వినలేదు అని చెప్పి ఎస్పీకి చెప్పు, మీ సీఎంకి చెప్పు. నిజాయితీ పరులైన అధికారులను ఏర్పరచుకొని ప్రొద్దుటూరులో పెట్టుకొని ఎందుకు నువ్వు ఉక్కుపాదం పెట్టి నియంత్రించలే అంటే నీవు అబద్ధాలు చెప్తున్నావు, అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు, పైకి నువ్వు ఒకలాగా మాట్లాడుతున్నావు, లోపల నీ కొడుకు నువ్వు కలిసి డబ్బు సంపాదించుకుంటున్నారు. మీ మనుషులకు డబ్బు సంపాదించేదానికి ఈ అసాంఘికమైన కార్యకలాపాలకు రెడ్ కార్పెట్ వేసినారు. ఆ నెపం తీసుకుపోయి పోలీసు వాళ్ళ మీద వేసేది, డిఎస్పీ మీద వేసేది, సిఐ మీద వేసేది. ఒక్కసారి రాజకీయ వ్యవస్థ జోక్యం చేసుకోకపోయినా, రాజకీయ వ్యవస్థను ఖాతరు చేయకుండా పోలీసు అధికారులు నిర్ణయం తీసుకున్నా 24 గంటల్లో ప్రొద్దుటూరులో సర్వ జూదాలు, సర్వ అసాంఘికమైన కార్యకలాపాలు ఏకదమ్మున కట్టడైతాయి.
ఈ పాపమంతా తెలుగుదేశం పార్టీ నాయకులది. ఈ పాపాన్ని చూస్తూ గమ్మునుండే పోలీసు వ్యవస్థకు కూడా ఈ పాపం ఎక్కడో ఒక చోట కొంత అంటుకుంటుంది. ఆ మరకను మీరు కడుక్కోమని, యువతను కాపాడమని పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నా నేను, వారి నాయకత్వాన్ని, ఇది మీరు తప్పు చేస్తున్నారని. నా నియోజకవర్గంలోని వ్యాపారస్తులకు, పేద మధ్యవర్తి వర్గాలకు రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి. మత్తుకు జూదాలకు దగ్గర చేస్తా ఉన్నారు, జాగ్రత్త.